దసరా మనం అందరం 9 రోజులు చేసుకుంటున్నాం. దసరాయే కాకుండా ఇప్పుడు అందరూ నవరాత్రులు అని చెప్పి గుప్త నవరాత్రులు, రాజశ్యామల, వారాహి కూడా చేసుకుంటున్నారు. అసలు ఈ నవరాత్రులు అన్నవి ఎందుకు చేస్తున్నాం ఈ 9 రోజులు? నవరాత్రులు అసలు నవము ఆ సంఖ్యకు ఉన్న గొప్పతనం ఏమిటిట అంటే, 9 అనే సంఖ్య యొక్క గొప్పతనం ఏంటంటే 9ని దేంతో గుణించినా సరే మళ్ళీ వచ్చే 9ఏట. అంటే అక్కడ అర్థం ఏమిటి అంటే శుద్ధ జ్ఞానం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది, అటు ఇటు మారదనమాట. అంటే దానికి డీవియేషన్స్ ఉండవు. అందుకనే 9 అన్న సంఖ్యకి అంత గొప్ప. అందుకే లలితాదేవిలో కూడా చూడండి 9 ఆవరణలు, 9 రంధ్రాలు, ఏదైనా 9 ఉంటుంది అమ్మవారికి సంబంధించింది. ఎందుకు అంటే జ్ఞానం సత్యం ఎప్పుడూ ఒకటే ఉంటుంది. ఆ సత్యానికి ఇటు అటు ఇటు అటు మార్పులు ఉండవు, అంటే డీవియేషన్స్ ఏమి ఉండవు, ఒకే ఫోకస్ అన్నమాట. ఆ ఫోకస్నిచ్చే సంఖ్యే 9. అందుకని ఏ దేవతని కొలిచినా సరే 9 రాత్రులు. ఈ రాత్రుల యొక్క విశిష్టత ఏమిటి అని అంటే ఫస్ట్ డీవియేషన్స్ ఉండకూడదు అంటే మనం ఎవరితో కనెక్ట్ అవ్వాలో ఒకసారి ఆలోచించి చూద్దాం. మన మనస్సుకి అధిపతి ఎవరిట అంటే చంద్రభగవానుడు. ఆ చంద్రుడు ఏమిటవుతోంది అంటే 16 కళలు. ఈ 16 కళలతో పాటు ఏమవుతుంది, చంద్రుడి యొక్క కళ ఏ విధంగా అయితే మారుతోందో, చంద్రుడి కళ మారుతూ ఉంటే మన ఆలోచనల్లో కూడా ఏంటవుతోంది, చంచలత్వము అన్నది వచ్చేస్తుంది. ఆ ఆలోచనల్లో ఉన్న చంచలత్వం పోయి స్థిరత్వాన్ని ఇవ్వమనే మనం రాత్రి కాలంలో ఉపాసన అన్నది అంటే పూజ ఉపాసన అన్నది చేయడానికి కారణం అన్నమాట. ఇక్కడ 9 రాత్రులు ఈ దసరాల్లో మనం చూస్తే ఒక్కొక్క రోజు చూడండి అమ్మవారిలో మార్పులు తీసుకొస్తూ తీసుకుని వచ్చారు. ఏమిటి అంటే ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి కింద, రెండో రోజు గాయత్రీదేవి కింద, ఇలా మనం వరుసగా కొలుచుకుని ఫైనల్గా రాజరాజేశ్వరి దేవి కింద విజయదశమి రోజున కొలుచుకుంటున్నాం. ఇదేమిటి అని అంటే ఒక్కొక్క రోజు మనలో వచ్చే మార్పు అన్నమాట. బాల అంటే చూడండి చిన్నపిల్ల, లలితా సహస్రంలో చెప్తారు బాలా లీలా వినోదిని అంటే ఏంటిట, మనలో లీలలు ఏమిటి చూడండి, మనలో అన్ని చిన్నతనపు చేష్టలు ఉంటాయి. ఆ చిన్నతనపు చేష్టలు ఏమిటి అంటే మన ఎప్పుడు ఎదగనివ్వు. మనం వెళ్తాం గుడికి, గుడికి వెళ్ళి ఏమిటి అని అంటే ఆ గుడిలో దేవుణ్ణి ముట్టేసుకోవాలి, లేకపోతే ఆ చుట్టూ ఉన్నవి అసలు ఈ గుడి మీద ఎవరు ఇది ఎవరు పెట్టారు, అది ఎవరు పెట్టారు, ఏ రాజుల కాలంలో ఇది వచ్చింది అంటే అక్కర్లేని అనాలిసిస్ అంతా విశ్లేషణ అంతా చేస్తాం. కానీ మనం చేయాల్సింది ఏంటి అంటే దైవంతో కనెక్ట్ అవ్వడం అన్నది చెయ్యం. ఇక్కడ బాలా త్రిపుర సుందరి ఏం చేస్తుంది అంటే మనలో ఉన్న చిన్నతనపు చేష్టలు అంటే ఇమ్మెచ్యూరిటీ ఏదైతే ఉందో ఆ ఇమ్మెచ్యూరిటీని తీసేసి జ్ఞానం అంటే ఏంటంటే దేవతతో కలిసేటట్టు చేస్తుంది. అదే బాలా త్రిపుర సుందరిని ఫస్ట్ రోజు చేయడానికి కారణం.